Welcome to మన Ratnam Competitive channel. Friends, చాలా జాగ్రత్తగా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచన చేయండి, ఓకేనా? సో ఇక్కడ మనకి మంత్రి గారు అయితే కనుక రెండు వేల ఇరవై ఆరులో DSC ఇవ్వబోతున్నాం ఫిబ్రవరిలో అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఓకే, అది జనవరిలో అన్నారు, జనవరి కాస్త ఫిబ్రవరి అయ్యింది. ఫిబ్రవరి అన్నారు, ఫిబ్రవరిలో ఏదన్నా మారొచ్చా, లేదు మార్చిలో వస్తుందా, ఏప్రిల్లో వస్తుందా అన్నది కూడా చాలామందికి అయితే కనుక ఉన్నటువంటి సందేహాలు. అంటే అందులో ఒక క్వశ్చన్ మార్క్ ఉంది, ఫస్ట్ ఫిబ్రవరినా అని. సో పోస్టులకు సంబంధించినటువంటి కూడా కొంత ఐడెంటిఫికేషన్ కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే పోస్టులు ఉన్నాయి చక్కగా. అది పోస్టులు ఉన్నాయి అనడానికి కారణం ఏంటంటే, ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచన చెయ్యండి దయచేసి. పోస్టులు అయితే కనుక రెండు వేల ఇరవై ఆరు రిటైర్డ్ అవుతున్నటువంటి వారిని దృష్టిలో పెట్టుకునే ఉన్నాయి. ఓకే, సో నా రిక్వెస్ట్ అండి, దయచేసి మరి మీలో ఎంతమంది, మరి మీరు ఎంతమంది నాకు ప్రిపేర్ అవుతున్నారో నాకు తెలియదు, ఓకేనా? నేను చెప్పేటువంటి విషయాలను మీరు జాగ్రత్తగా క్షుణ్ణంగా, సార్ ఫర్ డే నేను రోజుకి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు దాదాపుగా ఈ పుస్తకాల మీద కావచ్చు, లేదా మీ గ్రూప్లో కావచ్చు, మీ గైడెన్స్ కావచ్చు, రోజుకి నేను ఒక ఐదు ఆరు గంటలు అయితే కనుక చదువుకుంటాను సార్ అంటే కనుక వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి వాళ్ళకి ఈ డిఎస్సిలో కానీ గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకునండి. నేను ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు సో ఎలాగ షెడ్యూల్ ఎవరికి చూడండి, మ్యాథమెటిక్స్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, సో మ్యాథమెటిక్స్ వాళ్ళకి, physics, so P G T, T G T, S A, P E వాళ్ళకి, అలాగే ఉర్దూ మీడియం వాళ్ళకి అందరికీనండి, ప్రతి ఒక్కరికి నేను త్వరలోనే మీకు ఒక ఈ స్పెషల్ DSC ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ స్పెషల్ DSC వాళ్ళకి ప్రాక్టీస్ జరుగుతున్నాయి. ఒకటే, నేను మిమ్మల్ని చదివించడం ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మిమ్మల్ని చక్కగా చదివించడం, చదివినటువంటి వాటి మీద ప్రాక్టీస్ పెట్టడం, ప్రాక్టీస్ పెట్టిన తర్వాత వాటి మీద మీకు చక్కగా సో ఎక్స్ప్లెనేషన్ నోట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అల్టిమేట్గా DSC జాబ్ వచ్చే వరకు. సో ఇప్పుడు చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి నేను వీళ్ళందరి కోరిక మేరకు చక్కగా సబ్జెక్ట్ వైజ్గా, క్లాస్ వైజ్గా, లెసన్ వైజ్గా క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోండి, ప్రాక్టీస్ క్వశ్చన్స్ ప్రతి క్వశ్చన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా మీకు అందించడానికి డిఎస్సికి అన్ని ఏర్పాట్లు కూడా నేను చేశాను. సో గ్రూప్ అయితే కనుక ఇదిగోండి, double seven nine three nine one two three double one, ఇది వాట్సాప్ గ్రూపు. సో నేను హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని, ఈ TETలో నాకు ఖచ్చితంగా అయితే నూట నలభై మార్కులు నీవు గనక DSC రాయాలి అనుకుంటే ఇప్పుడు మీకు TETలో మార్పులు వచ్చినాయి, రేపు డిఎస్సిలో మార్పులు రావు అనడానికి కారణం ఏమైనా ఉన్నాయా? రాసుకుని పెట్టుకోవయ్యా, తప్పే ఉందా? అర్థమైందా? రాసుకుని పెట్టుకుని చూసుకో. సో ఇప్పుడు TETలో మార్పులు వచ్చినాయి, సిలబస్లో మార్పులు వచ్చినాయి, రేపు డిఎస్సిలో మార్పులు రావని సంగతి ఏంటి? రేపు DSC అప్లికేషన్స్లో మార్పులు రావని సంగతి ఏంటి? DSC సిలబస్లో మార్పులు రావని సంగతి ఏంటి? అదేనా? సో DSC already చెప్పారు సార్, డిఎస్సిలో ఎలాంటి మార్పు ఉండదు అని. ఇప్పుడు మీకు మొన్న TETలో మార్పులు ఉన్నాయా లేదా? డిఎస్సిలో రేపు అయిన తర్వాత కానీ నీకు తెలియదు. అదేనా? DSC prolong అయిందనుకో, ఒకవేళ ప్రొలాంగ్ అయిందనుకో, అప్పుడు మనకి మారేటువంటి కొత్త పుస్తకాలు మళ్ళీ మారితే డిఎస్సిలో కొంత ఎంతో కొంత ten fifteen twenty percent syllabus change అవుతుంది, చెప్పలేము అది. కానీ నేనైతే కనుక ఒకటి చెప్తున్నా, నా గ్రూపులో ఉన్న అభ్యర్థులు వాళ్ళకి ఎలాంటి సిలబస్ మారినా, అర్థమైందా, వాళ్ళు తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, హిందీయా లేదా ఉర్దూవా, వాళ్ళు ఏ మీడియం అయినా వాళ్ళకి సిలబస్ మారినా పూర్తి బాధ్యత నాది. సిలబస్ ఏ సిలబస్ మారినా పూర్తి బాధ్యత నాది. మీకు ఇంత భరోసా ఇచ్చి మిమ్మల్ని ఇలా చదివించి మీకు ప్రాక్టీస్ పెట్టి మిమ్మల్ని రెడీ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారో మీరు ఆలోచన చేసుకోండి. నాకు వాట్సాప్లో విపరీతంగా ఫోన్లు అండి, వాట్సాప్లో ఫోన్లు, మెసేజ్లు, తీరా చూస్తే వీళ్ళు హార్డ్ వర్క్ క్యాండిడేట్లు కాదు. నిజం, నాకు తెలిసినంత వరకు కాదండి. వేస్ట్ ఉంటారు చూసారా, చెత్త చెత్త వాళ్ళందరూ చాలామంది నేను చూస్తున్నా, చెత్త వాళ్ళని. ఇలా డబ్బులు ఖర్చు పెడతానికే, డబ్బులు ఖర్చు పెడతానికి ఎంతవరకు నువ్వు డబ్బులు ఖర్చు పెట్టావు కదా, ఖర్చు పెట్టిన దాన్ని ఏ విధంగా నువ్వు సేవ్ చేసుకోవాలి, నువ్వు ఎలా చదవాలి, సో ఏది చదవాలి, ఏది కథ, ఇదంతా ఆలోచన చేసుకోవాలి. సార్ మారు, ఎప్పటికైనా నువ్వు మారుతావని చెప్తున్నా, అంతే, అర్థమైందా? సో ఇక్కడ జిల్లాల్లో అయితే కనుక అన్ని రకాల పోస్టులు ఉన్నాయండి. మార్పులు అయితే కనుక ప్రతి మార్పు వస్తుంది. సో కొంతమంది ఏమనుకుంటారంటే మార్పు మంచి కోసమే కదా అని, అభ్యర్థులు బాధను కూడా అర్థం చేసుకోవాలి. అలాగే వయోపరిమితి విషయం చాలాసార్లు కూడా నేను చెప్పానండి. వయోపరిమితి విషయంలో కూడా ప్రభుత్వము ఇక్కడ ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని, విద్యా వ్యవస్థలో మార్పులు వస్తున్నాయి, మార్పులు వస్తున్నాయి, మార్పులు వస్తున్నాయి కరెక్టే, విద్యా వ్యవస్థలో వస్తున్నాయి, వ్యవస్థలో రావాలి మార్పులు. మీకు గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు, ఎందుకు? ఇవాళ నేను చాలా చోట్ల ఎంక్వైరీ చేస్తే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాల పేరుకు మాత్రమే ఉన్నాయి. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి చాలామంది చాలామంది బయట కోచింగ్లకి వాటికి వీటికి పుస్తకాలు అమ్ముకోవడానికి బయటికి వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఇప్పటికైనా తెలుసు, నిజం తెలుసుకోకపోతే ఎలాగా? మరి ఎంఈఓ డిఓలు ఏం చేస్తున్నారు వాళ్ళు? వ్యవస్థలో మార్పులు రావు. చూడండి, పేరుకి టైటిల్ వ్యవస్థలో మార్పులు ఇళ్లలో రావట్లా.
మరి డిఈఓ, కలెక్టర్స్కి, ఎంఈఓలకి మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారన్నది ఒక క్వశ్చన్. సో ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. మరి గవర్నమెంట్ ఉపాధ్యాయులు అయ్యుండి చట్టం ఏం చెప్తుంది? చట్టంలో మీరు ఎలాగైనా బతికేయండి, మీరు ఎలాగైనా క్లాసులకి వెళ్ళిపోండి అని చెప్పిందా? సో విద్యా హక్కు చట్టం నీకు ఏం చెప్పింది? వంద క్వశ్చన్లు వస్తాయి, దాని అది కూడా క్వశ్చనే, అర్థమైందా? తెలుసుకో అది. సో ఇక్కడ సిలబస్ అండి, ఇది సోషల్ వాళ్ళకి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, సోషల్ వాళ్ళకి అర్థమైందా? సోషల్ వాళ్ళకి, అలాగే తెలుగు వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి నీకు ఈ సిలబస్ ఆధారంగా ఇది చూడండి, గుర్తుపెట్టుకోండి. నవంబరు నవంబరు ఇరవై ఒకటి నాటికి నవంబరు ఇరవై ఒకటి నాటికి మీకు అంతా కూడా కంప్లీట్ అయిపోద్దండి. మీకు అంతా ఆల్రెడీ ఇదే సిలబస్లోను ఇదే షెడ్యూలు ఎవరికి ఇచ్చానంటే ముందు సైన్స్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చాను. ఇక మిగిలినటువంటి ఇది షెడ్యూల్ చెప్తా, జాగ్రత్తగా వినండి. ఆల్టర్నేటివ్ డేస్ ఉంటాయి, అదేనా? నాకు నవంబర్ కల్లా నీకు చదవటం అయిపోవాలి, రెండు ప్రాక్టీస్లు అయిపోవాలి, గ్రాండ్ టెస్ట్లు అయిపోవాలి, హార్డ్ వర్క్ చేయాలి. మరి నూట నలభై మార్కులు, నూట ముప్పైలు, నూట యాభైలు ఊరుకుని వస్తాయా నీకు? ఊరుకుని వస్తాయా? చదవో, చెప్పిందేమో చదవో, మార్కులు వచ్చేయాలి. హార్డ్ వర్క్ చేయవు, మార్కులు వచ్చేయాలి. ఎలా ఎలా సాధ్యం? మీరు ఆలోచన చెయ్యండి, దయచేసి ఆలోచన చేయండి. నీవు చదివితే, సో అందుకనే మనం కష్టపడి చదివితే, కష్టపడి ప్రాక్టీస్ చేస్తే జాబ్ వస్తుంది. నువ్వేమీ చేయకపోతే నీ నెత్తిన బోగుండే ఏముండదు, నథింగ్. అదే అది. సో సోషల్ వాళ్ళండి, సోషల్ వాళ్ళు సోషల్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మీకు సోషల్లో sixth class, seventh class, eighth class complete చేశా, మీరు చెక్ చేసుకోండి, అవునా? సో క్లాస్ వైజ్గా చెప్పుకుంటా వెళ్తున్నా, క్లాస్ వైజ్గా ప్రాక్టీస్లు పెట్టుకుంటా వెళ్తున్నాం మనం. సో ఇప్పుడు ఇక్కడ డైవర్సిటీ ఆన్ the earth, భూమి మీద ఉన్నటువంటి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఉన్నాయి కదా. సో వాటిల్లో మీకు నవంబరు ఒకటో తారీఖున అంటే రేపండి, అంటే రేపు ఈరోజు అక్టోబర్ ముప్పై ఒకటి కదా, రేపు అంటారు, అది గుర్తుపెట్టుకోండి. రేపు ప్రాక్టీస్ ఉంది. ఏది? వీటిలో ఉన్నటువంటి పొలిటికల్ సిస్టము, సోషల్ ఆర్గనైజేషన్ గురించి, ఇది సోషల్ ఆర్గనైజేషన్ ఇన్ఈక్వాలిటీస్, సో అలాగే religion, society, cultural communications. So వీటిలో ఉన్నటువంటి ఈ టాపిక్స్ మీద మీకు ఆల్రెడీ జరిగిన పెట్టాను. సో ప్రతి సిక్స్త్ సెవెంత్ క్లాస్ ఉన్నటువంటి టాపిక్స్ మీద పెడతాను. ఎప్పుడు? ఒకటో తారీఖు రేపు ఉంటుందండి. సో రేపు మీకు సో సోషల్ మెథడాలజీలో సాంఘిక శాస్త్రం స్వభావం, చరిత్ర, పరిధి, సో వీటి మీద నుంచి వంద క్వశ్చన్లు పెడతా. సోషల్ వాళ్ళు నువ్వు రాయాలనుకున్న నీకు పెట్టడమే కాకుండా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తున్నా, ఎవరిస్తాడు నీకు? నీకు ఎవరిస్తాడో ఇంతలాగా ఏమనంటే కనుక నేను సోషల్ క్యాండిడేట్ని సార్, ఇలాగే తీసేస్తాను సార్, నేను పొడి చేస్తాను. ఇది బొంద ఏం కాదా, ఇటు తలకే వీళ్ళు అసలు చదవరే, వీళ్ళు ఇలా వేస్ట్, అసలు నా దృష్టిలో వేస్ట్ అండి. వీళ్ళు చదవరు, పేరుకి చదివేస్తామని చెప్తారు.
పేరుకి చదివేస్తామని చెప్తారు. ఆలోచన చేసుకో, అర్థమైందా? సో ఇక్కడ మీకు సోషల్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, సోషల్ వాళ్ళు. సో నేను ఉర్దూలో కూడా మీకు ఇస్తున్నా, ఆల్రెడీ ఉర్దూ బ్యాచ్ ఉంది, సోషల్ ఉర్దూ బ్యాచ్ ఉంది. అలాగే సోషల్లో మీకు ఎస్జిటి స్పెషల్ ఇలా అందరికీ పెట్టా, ప్రతి ఒక్కరు ఎవరి భాష వాళ్ళదే ఇస్తున్నా. లాంగ్వేజ్లో ఏ విషయంలో నాకు ఎక్కడ ఇబ్బంది ఉండదండి, నాకు అంత టీం వర్క్లు ఉంటాయి, అర్థమైందా మీకు? అలాగే చూడండి ఒకటవ తారీఖున సో దీని మీద వీటి మీద ఉంది అంటే నవంబర్ ఒకటి నుంచి నవంబర్ ఇరవై వరకు సిక్స్త్ టు టెన్త్ మెథడాలజీ, అలాగే తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ ఇవన్నీ కంప్లీట్ అయిపోవాలి, అర్థమైందా? సో ఒకటవ తారీఖు సోషల్ వాళ్ళకి దీని నుంచి చరిత్ర, సాంఘిక శాస్త్రం, స్వభావం, చరిత్ర మీద ప్రాక్టీస్ ఉంది రేపు. సో అలాగే తెలుగు వాళ్ళకి కూడా రేపు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకు కూడా ఏముంది, భాషా చరిత్ర, ఆంధ్ర మరియు తెలుగు, తెలుగు వీటి మీద బాల వ్యాకరణం. సో మీకు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చాను, అర్థమైందా? సో మీకు దీని మీద ఉంది. ఇక చూడండి బోధనా పద్ధతులు, ఇది బోధనా పద్ధతుల మీద మీకు రేపు తెలుగు తెలుగు బోధనా పద్ధతుల మీద ప్రాక్టీస్ ఉంది. ఇక ఇంగ్లీష్కి వచ్చేటప్పటికి ఆల్రెడీ మీకు వొకాబులరీలో ఇంకా చిన్న టాపిక్స్ రెండు ఉన్నాయి, గ్రామర్ గ్రామర్ పార్ట్ ఉంది. సో రేపు అంటే రేపొద్దున మీకు మళ్ళా ఈరోజు పెడుతున్నాను, ఈరోజు ఉంది. సో వొకాబులరీ గ్రామర్ పార్ట్ ఉంది. ఇక మీకు చూడండి ఇక్కడ లిటరేచర్ లిటరేచర్ ఉంది. లిటరేచర్తో పాటుగానే కంటెంట్ అండి, content methodology methodology topics already three topics పెట్టాను, త్రీ టాపిక్స్ పెట్టి పెట్టాను, అది కూడా మీరు జాగ్రత్తగా చూడండి. సో రేపు ఉంది మీకు హిందీ వాళ్ళకి ఈరోజు చక్కగా మెథడాలజీ ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇచ్చాయి హిందీ వాళ్ళకి. ఏమంటే హిందీ వాళ్ళకి నోట్స్ ఇచ్చుకుంటా ప్రాక్టీస్ పెట్టుకుంటా ఎంత అద్భుతంగా పెడతాం, మీరు ఆలోచన చేయండి. నేనేది చెప్పండి ఏదో ఊరిని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను అనుకున్నారా? గ్రూప్ విషయంలో మాత్రం ఆ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ అభ్యర్థులకు జాబ్ రావాల్సిందే, అదే డిఎస్సిలో జాబ్ రావాల్సిందే, దానికోసం అంత ప్రయత్నం చేశారు. కాబట్టి ఇక్కడ నవంబర్ ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు, సో తెలుగు వాళ్ళు కూడా అంతే, నవంబరు ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు, ఇంగ్లీష్ వాళ్ళకు కూడా నవంబర్ ఒకటి నుంచి, హిందీ వాళ్ళకి నవంబర్ ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు. సో మీకు పూర్తిగా line to line line to line complete అయిపోతాయండి, అర్థమైందా? సో మీకు ఆల్రెడీ ఇక్కడ మీకు సో ఇచ్చిన సిలబస్ ఉంది, ఆ సిలబస్లోనే సో మీరు మెల్లగా చక్కగా చదువుకుంటే, ప్లానింగ్ చేసుకుని చదువుకుంటే పెట్టే ముందు మీకు ఎగ్జామ్ నవంబర్ ఒకటో తారీఖు అని చెప్పా. సో ఒకటో తారీఖున ఉన్నటువంటి వీటి మీద ఇది ప్రొడక్షన్స్, ఇక్కడ హ్యాండ్లూమ్స్, అలాగే మీకు లవ్లీహుడ్స్, ఇక్కడ లైవ్లీహుడ్స్ ఒకటి ఉంది, పొలిటికల్ సిస్టమ్ గురించి వీటి మీద పెడతా. సాంఘిక శాస్త్రం స్వభావం చెప్పా, ఆల్రెడీ చెప్పేశాను, అదేనా? సో ఇలా ఇక నవంబరు ఐదు ఐదు నుంచి ఇరవై వరకు, ఐదు నుంచి ఇరవై వరకునండి, ఐదు నుంచి ఇరవై వరకు తెలుగు గ్రామర్ ఉందిగా, నోట్స్ ఇచ్చా, నోట్స్ కూడా ఇచ్చేసా మీకు, చక్కగా చదువుకుంటారు. ఇంగ్లీష్ గ్రామర్ మీకు నోట్స్ కూడా ఇచ్చేసా గ్రూప్లో, చదవండి. ఏ చదవలేదా? అంత ఓపిక లేదా? అంత కోరిక లేదా? చదవలేనటువంటి భయంతో ఉన్నావా? నువ్వు భయపడితే కనుక నువ్వు క్వాలిఫై కాలేవు, నువ్వు వేస్ట్, నువ్వు వేస్ట్. భయపడితే ఎప్పుడైనా సరే దేనికన్నా జడవకుండా భయపడకుండా చదువుతున్నాడు అంటే కనుక ఆ వ్యక్తి రాణిస్తాడు. నీలో భయమే ఒక దెయ్యం, నీలో ఒక భయమే ఒక దెయ్యం, ఆ విషయాన్ని గుర్తిట్టుకో, అదేనా? సో ఇక్కడ Telugu grammar, English grammar, psychology. సైకాలజీలో ఉన్నటువంటి ఇక్కడ సైకాలజీలోనండి, ఈ సైకాలజీ అనేది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఐదో తారీఖున వస్తుంది, అదేనా? ప్రతి ఒక్కరికి ఐదో తారీఖున సైకాలజీ వస్తుంది, ఏడో తారీఖున సైకాలజీ వస్తుంది, పదో తారీఖున సైకాలజీ. సైకాలజీ ఎంతవరకు నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ ఎవ్వడు ఇవ్వలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. రేపు మన క్వశ్చన్లే మన క్వశ్చన్లే రేపు మీకు ఎగ్జామ్లో కనబడతాయి, నీకు మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది. ఎంత మీరు పెట్టిన ప్రతి క్వశ్చన్ వచ్చింది సార్, కరెక్ట్గా ఇచ్చాడు సార్ అని మీరే ఆశ్చర్యపోతారు, అదేనా? సో దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోవాలి. మరి వీటికి చక్కగా నేను డిఎస్సికి అయితే మెటీరియల్ రెడీ చేసేస్తున్నా. సో గ్రూప్లో సో టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ మీద నేను మీకు తెలుగులోను, ఇంగ్లీష్లోను, హిందీలోను సో ప్రాక్టీస్ వస్తుంది, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుంది. నేను నిజంగా చదువుతా, నేను నిజంగా సాధిస్తా. ఎస్ఏపిఈ అభ్యర్థులకి ఎక్సలెంట్ అండి. సో స్పెషల్ ఎడ్యుకేషన్, వీళ్ళ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళని చూసే వీళ్ళకి బుర్ర ఉందో లేదో నాకు తెలియదు, నిజంగా బుర్ర ఉందో లేదో తెలియదు. రేపొద్దున చేతులారా వచ్చి ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉద్యోగాలు పోగొట్టుకుంటారు, నేను చెప్తున్నా, నాకు తెలుసు. అదేవిధంగా గ్రౌండ్ వర్క్ చేస్తా అంటే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలన్నీ వస్తాయి. తీరా చూస్తుంటే నేను చూస్తున్నా, వీళ్ళు మేము అంత అయితే మీ హార్డ్ వర్క్ అయితే చేయలేము సార్, సో చెయ్యు, ఏం చేస్తావు, పలానా చోటన ఆన్లైన్ క్లాస్ తీసుకున్నా, ఆ దగ్గర పద్నాలుగు వేలు పన్నెండు వేలు నేను ఎత్తిన సింగ్ వేసుకో, ఆ తర్వాత నెత్తి దుప్పడేసుకో, ఆ తర్వాత నీ నీకు దొరుకుతుంది. ఏంటంటే ఇప్పటికి మారండి అయ్యా బాబు, అసలు మాత్ర పుస్తకాలు చదవటం చేత కాదంట. నాకు అది చాలా విచిత్రంగా ఉన్నది ఏంటంటే టెక్స్ట్ పుస్తకాలు చదవలేము సార్, మార్కెట్లో దొరికే మెటీరియల్స్ చదివేస్తాం, వీడు బొమ్మ చదివేస్తారు వీళ్ళు. పుస్తకాలు టెక్స్ట్ పుస్తకాలు చదువుతూ రాదా? ఇంకా నీ నువ్వు ఎందుకు అయ్యా బాబు, నువ్వు టెక్స్ట్ పుస్తకాలు చదవటం రాదు, మరి ఏం చేస్తావు చెప్పు అని. దయచేసి ఆలోచన చేయండి, ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి.